ఏపీ సూపర్ సిక్స్ హామీల అమలును కూటమి ప్రభుత్వం గాలికొదిలేసిందని వైసీపీ అధినేత జగన్ అన్నారు. బుధవారం వైసిపి ఆవిర్భావ వేడుక సందర్భంగా తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ప్రజల కష్టాల నుంచి వైసీపీ ఆవిర్భవించింది. ప్రతిపక్షంలో ఉండడం మాకు కొత్త కాదు. పదైదేళ్లలో పది సంవత్సరాలు ప్రతిపక్షంలోనే ఉన్నాం. కూటమి ప్రభుత్వం వచ్చాక వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయ్యాయి అని అన్నారు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా పది నెలలుగా వస్తూ ఉంది. ఈ పది నెలల కాలంలో ఎన్నికల వేళ వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్లు, సూపర్ సెవెన్లు అన్నీ గాలికి ఎగిరిపోయాయి. వ్యవస్థలన్నీ కూడా చదువులు కానీ, వైద్యం కానీ, గవర్నెన్స్ కానీ, వ్యవసాయం కానీ ఏది చూసుకున్నా కూడా వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు పిల్లలకు సంబంధించిన ఫీజులకు సంబంధించిన బకాయిలు కూడా సంవత్సర కాలంలో ఫీజు రీయింబర్స్మెంట్కు కావాల్సింది ఒక్కొక్క క్వార్టర్కు ఏడు వందల రూ ఏడు వందల కోట్ల రూపాయలు చొప్పున సంవత్సరానికి రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు విద్యా దీవెన కింద నాలుగు క్వార్టర్లకు సంబంధించిన కేటాయింపులు చేయాలి. అంటే రెండు వేల ఎనిమిది వందల కోట్లు. వసతి దీవెన కింద ప్రతి ఏడాది ఏప్రిల్ మాసం వచ్చేసరికి పదకొండు వందల కోట్ల రూపాయలు కేటాయింపులు చేయాలి. అంటే గత ఏడాది ఈ పదకొండు వందల కోట్లు, రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఈ రెండింటికి సంబంధించి మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలకు కేటాయింపులు చేసి ఖర్చు చేసి పిల్లల చదువులను ప్రోత్సహించాల్సిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం చేసింది ఏమిటి అని అంటే కేవలం ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్న పరిస్థితులు.